జై శ్రీరామ్ అండి. రైతు మిత్రులు ఛానల్ స్వాగతం. ఎర్లీ మార్నింగ్ అయితే నేను మా మేకల ఫామ్కి అయితే విజిట్ చేయడం జరిగింది. అప్పుడు అన్ని ఆరోగ్యంగాను హెల్తీగా ఉన్నాయి. దాని తర్వాత అయితే నాకు ఒక గట్టి సౌండ్ అయితే రావడం జరిగింది, ఒక మేక అరవడము. ఏమైందని చూడడానికి పోయినప్పుడు అయితే ఆ మేక ఈనడం జరిగిందండి. ఇదైతే మూడు నెలల తర్వాత ఫస్ట్ టైం మా దాంట్లో డెలివరీ జరిగింది. ఇక డెలివరీ కాగానే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, డెలివరీ అయిన బేబీని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. మొత్తము క్లీన్ చేసుకొని దాని మూతి ముక్కు మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేయాలి. దీనివల్ల దానికి శ్వాస మంచిగా ఆడుతుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి, ఈనిన టూ అవర్స్ లోపు అయితే దానికి జున్ను పాలు తాపించాలండి. ఇలా తాపించడం వల్ల దానికి ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ప్రాపర్ గ్రోతింగ్ సిస్టమ్ అనేది ఉంటుందండి. థర్డ్ పాయింట్ వచ్చేసి, ఏదైతే మేక ఈనిందో ఆ మేక ఈనినప్పుడు అయితే కొంచెం నీరసంగా అవుతుంది. దీనికోసం అయితే మీరు గ్లూకాన్ డి పౌడర్ ప్లస్ బెల్లం నీళ్ళు అయితే రెండు కలిపి తాపించండి. దీనివల్ల దానికి కొంచెం ఎనర్జీ వస్తుంది, మేకకు కూడా ప్రాపర్ హెల్తీగా ఉంటుంది. ఫైనల్లీ మా దానికైతే పాలు తాపించడం జరిగిందండి. మా మేక కూడా హెల్తీగా ఉంది. ఫైనల్లీ మా అయితే లేవడం స్టార్ట్ చేసిందండి విత్ ఇన్ వన్ అవర్లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.